హాయ్ అండి, ఇదిగోండి చూసారు కదా, నా మిషన్ టేబుల్ అల్లా మొత్తము డస్ట్ పట్టేసినట్టుగా ఇలా కనిపిస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా ఊడిపోయాయండి. ఈ టేబుల్ని ఇప్పుడు నేను మార్చేయాలనుకుంటున్నాను, కాకపోతే కొత్తది కొనట్లేదు. దీనికి వాల్ పేపర్ అంటిస్తాను. ఇదిగోండి చూసారు కదా, మొత్తం డస్ట్ పట్టేసినట్టుగా మొత్తం ఉంటుంది. ప్లస్ వీడియోస్కి కూడా నీట్గా రావట్లేదు. చుట్టూ గోడలు మిషన్ అంతా ఒకే కలర్ అవడం వల్ల నేనైతే దీన్ని New look గా మార్చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అయితే ఈ విధంగా ఉంది. నేను మార్చినాక ఇలా వస్తుంది. ఇది చూపిస్తాను, మొత్తం అయితే వీడియోలో చూపిస్తానండి ఎలాగా మనము పేస్ట్ ఎలాగా పేస్ట్ చేయాలనేది ఫుల్ అయితే వీడియో చూడండి.
ఈ పేపర్ని
వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, మొత్తం అయితే నా టేబుల్ ఇలా ఉంది. అయితే దీనికి అటాచ్ అయినవన్నీ ఇప్పుడు ఫస్ట్ అయితే రిమూవ్ చేసేయాలండి. ముందుగా అయితే నేను తాడైతే తీసేస్తున్నాను. ఇదిగోండి ఈ టేబుల్ చూసారు కదా, మొత్తం ఈ కలర్ మొత్తం మా రూమల్లో ఒకే కలర్లో ఉండటం వల్ల వీడియోస్కి కూడా నీట్గా రావట్లేదు. ఇదిగోండి పేపర్ అయితే నేను తెప్పించాను ఫ్లిప్కార్ట్లోన, ఇది బుక్ చేశాను. పేపర్ అయితే వచ్చిందండి. దీన్ని మనము టేబుల్కే కాదండి, కిచెన్కి కూడా వాడుకోవచ్చు. మనకు ఎక్కడైనా సరే నీట్గా లేకపోతే అక్కడైతే ఈ పేపర్ అయితే నీట్గా అంటించుకోవచ్చండి. ఇది వాల్ పేపరు, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Two D, three D, four D అని కూడా ఉంటాయండి వాల్ పేపర్స్. నేనైతే టేబుల్ గురించే కదా, నాకు వైట్ పేపర్ కావాలని ఓన్లీ వైట్ మాత్రమే నేను తెప్పించుకున్నాను. ఇదిగోండి ముందుగా అయితే ఈ మిషన్కు ఉండేవి ఇవన్నీ రిమూవ్ చేసేయాలి. ఇదిగోండి నేనైతే మోటార్ విప్పుతున్నానండి. నాది మిషన్ మోటార్ అండి. మోటారు టేబుల్కి ఫిట్ చేసేయడం వల్ల ముందుగా బోల్టులు అయితే తీసేయాలి. బోల్టులు తీసేసి మోటార్ అనేది రిమూవ్ చేసేయాలి. ఇదిగోండి కిందన బోల్ట్లు ఉండడం వల్ల టైట్ పట్టేసింది. ఎందుకంటే ఇది మనము మిషన్ తెచ్చేటప్పుడు ఫిట్ చేసుకున్నాం కదా. మొత్తం అయితే ఇప్పుడు రిమూవ్ చేసేసాను. ఇదిగోండి ఇలా తీసేయాలి మోటార్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. కొందరైతే హెడ్కి అంటే మిషన్ హెడ్కే ఫిట్ చేస్తారండి. నేనైతే ఓన్లీ ఆ టేబుల్కి అయితే ఫిట్ చేసేసారు అప్పుడు తెచ్చేటప్పుడు. ఇదిగోండి ఇదైతే రిమూవ్ చేసేసాను. ఇదిగోండి చూసారు కదా, సేమ్ మొత్తం మనం పేపర్ పేస్ట్ చేసాక కూడా మళ్ళీ అవన్నీ బిగించేయాలండి. ఇదంతా వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఈ బోల్టులు ఇవన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఒక వీల్ చూసారు కదా, అది ఏంటంటే మోటార్కి మిషన్కి ఉండేదండి అది బెల్ట్. ఇదిగోండి ఇప్పుడైతే నేను మిషన్ హెడ్ కూడా తీసేసాను. చూసారు కదా, బల్ల మొత్తము డస్ట్ లాగా ఉంది. కాకపోతే డస్ట్ కాదండి, చాలా రోజులు ఎక్కువ అవడం వల్ల ఈ టేబుల్ అనేది ఇలాగైపోయింది. ఇదిగోండి మొత్తం డస్ట్ అనేది లోపలిది తీసేయాలి. ఇదిగోండి ఒక క్లాత్ పట్టేసుకొని తీసేసి ఈ మూలలు ఉంటాయి కదండి, ఈ మూలలో ఏవైనా థ్రెడ్లు చిన్న చిన్న క్లాత్లు ఉంటాయి కదా, ఇవన్నీ అయితే రిమూవ్ చేసేయాలి. ఎందుకంటే పేపర్ అంటించేటప్పుడు ఇవి ఏమున్నా సరే పేపర్ అనేది అంటుకోదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే నీట్గా తీసేస్తున్నాను. టేబుల్ అంతా నీట్గా తుడిచేయాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఈ వాల్ పేపర్ అయితే తీసేసుకున్నాను. ఈ వాల్ పేపర్ ఏమొచ్చి
ఈ వాల్ పేపర్ కాస్ట్ అయితే హండ్రెడ్ ఇట్లానే ఉందండి. మన కాస్ట్ బట్టి కూడా తీసుకోవచ్చు.
బాగుంది. ఈ ఒక మిషన్కి పెట్టగా కూడా ఇంకా చాలా పేపర్ అనేది మిగిలింది.
ఇగోండి పైన దీనికి ఫోల్డింగ్ చేసేసి ఒక లేయరు కవర్ అనేది వేశారు. అదైతే ముందుగా రిమూవ్ చేసేయాలి. ఇగోండి మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనము అడ్జస్ట్ చేసుకుని నేను టేబుల్కి ఎంత సరిపోతుందో అంటే వెడల్పు అనేది ముందుగా సెట్ చేసుకొని నేనైతే బుక్ చేశానండి.
ఇదిగోండి ఇలా పెట్టి
పెట్టేసి చూసుకోవాలి ముందుగా కరెక్ట్గా, ఎందుకంటే మిగతాది వేస్ట్గా పోకుండా గోడలకైనా లేదంటే టేబుల్కైనా ఇలా పేస్ట్ చేసుకోవచ్చు.
మరలా
అందువలన నీట్గా తీసేసుకోవాలి. ఇగోండి చూసారు కదా,
పైన పేపర్కి గమ్ ఉన్నదండి, కిందనైతే ఒక పేపర్ ఉంది, అదైతే రిమూవ్ చేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా రిమూవ్ చేసేసి కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఇలాగ నీట్గా. ఇలా పెట్టేసుకొని మనము చెయ్యితోనైనా లేదంటే ఒక క్లాత్తోనైనా నీట్గా ఇలాగా రఫ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి టేబుల్ చిన్నదే కదా పర్వాలేదు. ఇదిగోండి వెనక్కి వచ్చేసి ఈ కింద నుంచి ఈ రోల్ ఉంది కదండి, ఈ రోల్ ఇలా తీసిస్తే కరెక్ట్గా ఇలాగా వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యనే చిన్న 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 గాలి బెలూన్స్ లాగా వస్తాయండి.
చిన్న
అదైతే ఇలాగా చేతితో రఫ్ చేస్తే పోతాయి. ఇదిగోండి కనిపిస్తుందా, ఒకటి ఉబ్బెత్తుగా ఉంది, అది పోతుందండి ఇలా రఫ్ చేసేస్తే. ఇదిగో నీట్గా ఇలా చూసేసుకుంటే అయిపోతుంది, ఫ్లా అంటేస్తుందండి. ఈ ఎక్స్ట్రా ఉన్నది కదా ఈ పేపర్ అనేది మనం కట్ చేసేయచ్చు.
ఇగోండి ఇలాగ నీట్గా రబ్ చేసుకోవాలి.
ఇదిగోండి ఈ క్లా ఈ ఎక్స్ట్రా ఉంది కదండి ఈ పేపర్ అనేది, ఈ పేపరు ఇదిగోండి మనకి ఎంత కావాలో అంతవరకు ఉంచేసి మిగతాది ఇలా తీసేస్తే అంటేస్తుందండి. ఇంకా ఇదిగోండి ఇలా తీసేయడమే నీట్గా ఇలా హ్యాండ్ తోటి ఇలా రఫ్ చేసుకుని వచ్చేస్తే మొత్తం అయితే టేబుల్కి నీట్గా అంటేసుకుంటుంది. ఇదిగోండి ఇలాగా అయిపోయి అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ వెనక వైపు వచ్చేసి రెండో సైడ్ కూడా ఇలా తీసేసి మిగతాది అయితే పక్కన పెట్టేయాలి. ఇదిగోండి అయిపోయింది. ఈ కింద ఈ చివరి నాలుగు మూలలు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, ఈ మూలలో ఉండేది ఇలా ఫోల్డింగ్ చేసేసి దానికి టేప్ అని అంటించవచ్చండి.
ఇగోండి
ఇప్పుడు మనము మిషన్ తీసేసాం కదా, మిషన్ తీసేసిన పార్ట్ని మనమైతే ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియదు కదా ఎక్కడి నుంచి కట్ చేయాలనేది. ముందుగా ఆ పార్ట్ని ఇలాగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, అలా మార్కింగ్ చేసే మీద మనం కట్ చేసేసి రిమూవ్ చేసేయాలి అక్కడ వరకు ఆ పేపర్ మొత్తం. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు పెన్తో మార్కింగ్ చేస్తున్నాను కదా ఈ విధంగా. ఇక్కడ తాడు దూర్చుకోవడానికి రెండు హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ దగ్గర కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, అక్కడ చిన్న పీస్ అయితే కట్ చేసేయాలి. ఇదిగోండి ఇవైతే టేబుల్కి మోటార్ ఫిట్ చేయడానికి కూడా రెండు హోల్స్ ఉంటాయండి, ఆ హోల్స్ దగ్గర కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మార్కింగ్ చేసే మీదగా కొంచెం అయితే కట్ చేసేయాలి. ఇదిగోండి ఇక్కడ తాడు దూర్చుతాం కదా, తాడు దూర్చే దగ్గర కూడా ఇలా కట్ చేసేసి ఈ పీస్ అనేది తీసేయాలన్నమాట. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. ఇంకో సైడ్ కూడా రెండు కదండి, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా మనం కట్ చేసేయాలి నీట్గా. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగ తీసేయడమే. ఇక్కడ హోల్స్ అండి, ఈ హోల్స్కి అయితే నేను ఇలాగా పెడుతున్నాను, ఎందుకంటే తర్వాత మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి. మొత్తం ఈ పేపర్ అంతా అంటించేసాక ఇప్పుడు మిషన్ హెడ్ని ఫిట్ చేయడానికి ఈ పేపర్ అయితే కట్ చేస్తాను.
ఇగోండి
మనకి కరెక్ట్గా ఎంత కావాలో అంతవరకు అయితే మార్కింగ్ చేసేసాను కదా, ఆ మార్కింగ్ మీద కట్ చేసుకొని ఇలాగ వచ్చేయడమే. వచ్చేసి ఈ పేపర్ అనేది రిమూవ్ చేసుకొని తర్వాత హెడ్ అనేది దీనికి సెట్ చేయాలి. ఇదిగోండి ఇలాగా తీసేయాలి, బాగుంటుందండి. కాకపోతే ఈ వైట్ పేపరు నేను అంటించడం వల్ల వీడియోస్కి బాగుంటాయి, అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా కనిపిస్తాయి అని ఈ పేపర్ అయితే ఎంచుకున్నాను నేను, వైట్ కావాలనేసి. లేదంటే ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్లు కూడా ఉంటాయండి. ఇదిగోండి ఈ చివరి మూలలో కొంచెం పేపర్ పైకి వస్తుంది కాబట్టి మనము ప్లాస్టర్తోనైనా అంటించవచ్చండి.
చిన్న మనము
ఇదిగోండి ఇక్కడ మిషన్ సెట్ చేసుకోవడానికి ఇదిగోండి ఇక్కడ బోల్ట్లు ఉంటాయి కదా, ఆ బోల్ట్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయింది కానీ చూసారు కదా, షేప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ హెడ్ తెచ్చేసి నీట్గా ఇందులో ఫిట్ చేసేస్తే అయిపోతుందండి. ఇదిగోండి అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో టేబుల్ అనేది. పాతగా అయిపోయినా లేదంటే చిన్న చిన్న ముక్కల్లాగా ఊడిపోయిన టేబుల్ అనేది నీట్గా ఇలా చేసుకోవచ్చండి. ఇదిగోండి అయిపోయింది. దీని తర్వాత తా థ్రెడ్ అంటే తాడు దూర్చేయాలి. ఇక్కడ మోటార్ కూడా ఫిట్ చేసేయాలన్నమాట. ఇక్కడ మోటార్ కూడా ముందుగా హోల్స్ దగ్గర కూడా మనం కన్నాలు పెట్టేసాం కదండి, అందులోనే ఈ బోల్టులు సెట్ చేసేసి మనమైతే బిగించుకోవాలి. ఇదిగోండి నేనైతే బిగించేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇక చూసారు కదా మొత్తానికి టేబుల్ అనేది రెడీ అయిపోయింది. పాతగా ఉండే టేబుల్ను కొత్తగా ఎలాగైతే నేను రెడీ చేసేసానండి. ఇదిగోండి ఇలా మనము కుట్టేటప్పుడు కూడాను కనిపిస్తుంది నీట్గా. అంటే మనకి ఏ కలర్ క్లాత్ పెట్టినా సరే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్పడానికి కూడా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే నేను సెట్ చేశానండి టేబుల్ని. చూసారు కదా ఈ విధంగా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా చిన్నది కూడా రఫ్ లేకుండా నీట్గా ఉంటుందండి, బబుల్స్ కూడా లేకుండా అయిపోయింది. ఈ తాడు అనేది ఇలా దూర్చేయడమే, ఈ హోల్స్ నుండి ఇలా దూర్చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే మోటార్తోనే కుడతానండి. ఈ తాడైతే అంత యూజ్ అవసరం లేదు. ఎప్పుడైనా సరే కరెంట్ లేనప్పుడు అయితే కాలుతో కుట్టేటప్పుడు ఈ తాడునైతే ఎక్కించుకొని కుట్టేస్తాను. ఇగుండి అయిపోయింది. మొత్తం అయిపోయినాక మిషన్ అనేది ఇలా కనిపిస్తుంది. చూసారు కదా ఎలాగుందో వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్
ఇదే పేపర్ని మన కిచెన్లో కూడా వాడుకోవచ్చండి, నీట్గా ఉంటుంది. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.